Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో నేను చేస్తున్న హెయిర్ స్టైల్ వచ్చేసి Instagram లో, యూట్యూబ్లో చాలా ట్రెండింగ్లో ఉంది. సో నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఒకసారి మా పాపకైతే ఈ హెయిర్ స్టైల్ అయితే ట్రై చేశాను. సో కనకాంబరాలతో చేశాను. మ్యాక్సిమం మల్లెపూలు వాటితో చేస్తున్నారు. నేనైతే కనకాంబరాలు తీసుకొచ్చి వాటితో అయితే ట్రై చేశాను హెయిర్ స్టైల్ని. షార్ట్ పెడదాం అనుకున్నా కానీ షార్ట్లో లెంత్ సరిపోవట్లేదు. సో కొంచెం లాంగ్ వీడియోనే బాగుంటుంది అని చెప్పేసి క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పేసి చేశాను. కొంచెం కష్టంగానే ఉంది కానీ చేయొచ్చు, చాలా బాగుంటుంది కూడాను. పూలు ఎక్కువ ఉంటే మాత్రం చాలా సూపర్గా అయితే వస్తుంది హెయిర్ స్టైల్. చిన్న హెయిర్ ఉన్నా వస్తుంది, పెద్ద హెయిర్ ఉన్నా కూడా వేయొచ్చు మనం ఈ హెయిర్ స్టైల్ని. చాలా బాగా వస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈ పూలు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కనిపిస్తుంది మనకి హెయిర్ స్టైల్. ఫంక్షన్స్ కానీ ఏదైనా అకేషన్స్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. సో స్కూల్లో చిన్న ఫంక్షన్ ఉండే, చిల్డ్రన్స్ డే ఫంక్షన్ ఉండే పిల్లలకి. సో దానికోసం రెడీ అవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్తో ఉన్నారు పిల్లలు. అందుకోసం అని చెప్పేసి ఈ హెయిర్ స్టైల్ అయితే ట్రై చేశాను నేను. సో పైన మొత్తం హెయిర్ అంతా దగ్గరగా పెట్టేసుకొని ఒక 5-6 రబ్బర్ బ్యాండ్లు దగ్గర పెట్టుకోవాలి. రబ్బర్ బ్యాండ్ వేసుకుంటూ హెయిర్ పైన ఫ్లవర్స్ మొత్తం కూడా పైన సెట్ చేయాలి ఫస్ట్, జారిపోకుండా సెట్ చేసేసి కింద మనకి ఎంత లెంత్ కావాలో అంత పెట్టుకుంటూ రబ్బర్ బ్యాండ్లు జాయింట్ చేసుకుంటూ రావటమేను. దానికి తర్వాత నేను పూలు జారకుండా కొంచెం థ్రెడ్ తోటి, గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే కనకాంబరాల్లో కలిసిపోతుందని చెప్పేసి కొంచెం ఆ థ్రెడ్ తోటి ముడేసుకుంటూ వచ్చాను నేను. సో థ్రెడ్ ఉంటే పూలు జారగా, ఎందుకంటే సాగుతాయి పూలు, సాగితే జడంతా గలీజుగా కనిపిస్తుంది. సో అలా కనిపించకుండా ఉండడం కోసమే కొంచెం థ్రెడ్ అయితే కట్టుకుంటూ వచ్చాను. వేసిన దగ్గర రబ్బర్ బ్యాండ్ ఎక్కడైతే వేసానో అక్కడ నుంచి కొంచెం థ్రెడ్ కట్టుకుంటూ వచ్చాను. లాస్ట్కి వచ్చారు కొంచెం ఎక్కువ పూలే ఉంచేసాను కింద వరకు. సో బాగా వచ్చింది హెయిర్ స్టైల్ అయితే. ఇంకా మనం ఇట్లా ఏమన్నా చేయాలనుకున్నా కూడా, ఎవరికైనా ఏదన్నా చెప్పాలనుకున్నా, సో ఇలా కాదు ఇలా చేయాలక్క అని చెప్పాలనుకున్నా కామెంట్ చేయండి. బాగుంది అనుకున్నా కామెంట్ చేయండి. ఎలా వచ్చింది? నాకైతే నచ్చింది. మీరు చూస్తుంటే మీకు తెలుస్తుంది. నేను చేసినా కాబట్టి నాకు మంచిగా అనిపిస్తుంది, కానీ చూసే వాళ్ళకి మంచిగా అనిపించాలి మనం చేసే పని. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇలాంటి వీడియోస్ నేను ఇంకా చాలా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి నాకు. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను నేను. సో పూలు మాత్రం దగ్గర దగ్గర 10 మూరల దగ్గర కావాల్సి వస్తుంది మల్లెపూలు అయితే. కనకాంబరాల్లో కూడా అన్ని పూలు ఉంటేనే జడ బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. సో ఫంక్షన్స్ వాటికి చాలా హెవీగా అనిపిస్తుంది.